హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో సండే అయితే నేను పూజ అనేది చేసుకున్నాను. ఇది రామదేవుడి పూజ. 5 గురువారాలును 5 ఆదివారాలు అయితే చేయాలండి. సో నేనైతే ఇలా చేసేసుకున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు ఇంకో పూజ కంపల్సరీ చేయాలండి. అది ఈవినింగ్ టైంలో చేయాలి. నేనైతే నాకు తెలిసినట్టుగా నేనైతే ఏదో సింపుల్గా అయితే ఇలా చేసేసుకుంటాను. ఈరోజు పువ్వులతో రాలేదు. సో నా దగ్గర ఉన్న వెండి పువ్వులతో అయితే నేను ఇలా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. నేను చేసే విధానము మీరు నచ్చకపోతే మీ ఇష్టం ఇంకా. సో ఇగోండి, ఇంకా ఈవినింగ్ ఇలా ఒక ఈశాన్య మూల ఉంటుంది కదా, అక్కడ పసుపు రాసి ఇలా నేలపైన పసుపు రాసి ఒక క్లాత్ అనేది వేసేసుకోండి. క్లాత్ వేసేసుకున్నాక ఇగోండి ఇలా పసుపు రాసామంటే బొట్లు పెట్టేసుకోండి. పీట పైన ఒక ముగ్గు వేసుకోండి. నాకైతే ఈ ఒక్క ముగ్గే వచ్చు. సో నేనైతే ఎప్పుడు కూడా ఇదే వేస్తాను, పద్మ ముగ్గేని. నాకు ఇంకా అంతగా ముగ్గులు అయితే రావు. సో ఇలా చేసుకున్నాక మనము ఫస్ట్ ఇలా బొట్లు పెట్టేసుకుంటాం కదా, బొట్లు పెట్టేసుకున్నాక మనము ఫస్ట్ క్లాత్ వేసాం కదా, ఆ క్లాత్ పైన అనేది ఈ పీట అనేది ఆ క్లాత్ పైన అయితే పెట్టేసుకోండి. పెట్టుకున్నాక ఇంకా మన దగ్గర 3 చెంబులు తీసేసుకోండి. నేనైతే ఒక్క మేళనే చేస్తున్నాను, అలా అని చెప్పి అయితే 3 చెంబులు అనమాట తీసేసుకున్నాను. ఇగోండి ఈ 3 చెంబులు తీసుకుని దానికైతే బొట్లు అనేది పెట్టేసుకోండి. మీ ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే ఆ చెంబులు అనేది కంపల్సరీ తీసేసుకోండి ఒక మేళ చేసిన వాళ్ళకి. మీ దగ్గర త్రిమూర్తుల ఫోటో ఉంటే ఇలా క్లీన్ చేసుకుని బొట్లు అయితే పెట్టేసుకుని కొంచెం బియ్యం, కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి అయితే ఆ ఫోటో అనమాట దానిపైన పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్నాక ఇంకా చెంబులు ఉంటాయి కదా, మనం అందులో ఫుల్గా ఇంకా వాటర్ అనేది వేసుకోవాలండి. జవ్వాది కొంచెం, ఇగోండి జవ్వాది కొంచెం పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ వేసేసుకొని బాగా కలిపేసాక ఆ చెంబులు ఉంటాయి కదా, మనము ఫస్ట్ బొట్లు పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకోండి. పూజ అనేది చాలా అంటే చాలా సింపుల్ అండి. కొంచెం ఓపిక ఉంటే చాలండి. ఏ పూజ అయినా ఓపిక అనేది కంపల్సరీ ఉండాలి కదా. అలా మనం ఇంట్లో ఉంటాం కదా, కొంచెం ఇలా ఓపిక చేసుకుంటూ చేసుకుంటే చాలా బెటర్ అని నా ఒపీనియన్. నా దగ్గర ఉన్న ఫోటో చిన్నది కనుక నేనైతే ఇలా అడ్జస్ట్ చేసుకుని ఇగోండి ఇలా మొత్తం కొమ్మలు ఉన్నాయి కదా, మర్రి కొమ్మలు ఇలా పెట్టేసుకోండి. ఇంకా విఘ్నేశ్వరునికి పెట్టేసుకొని 3 దీపాలు, నేనంటే ఒక మేళ చేస్తున్నాను కనుక సో ఇలా చేసుకున్నాను. మీ ఇంట్లో మీకు ప్రసాదంగా అయితే నేను వడపప్పును అటుకులు ప్రసాదంగా అయితే పెట్టేసుకున్నాను. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే గంజాయి మాత్రం కంపల్సరీ ఉండాలండి. మా దగ్గర ఎప్పుడుదో ఉంది, కొంచెం అయితే ఉంటే అదంతా ఈ పూజ అయితే ఇలా చేసేసాను. సో ఇగోండి ఇలా దీపాల్లో కూడా కొంచెం కొంచెం గంజాయి వేసుకోండి. లాస్ట్లో అయితే ధూపంలో కొంచెం వేసుకోవాలి అది గంజాయి అనేది. సో ఇంకా మన దగ్గర రథకల్పం బుక్ ఉంటుంది కదా, పసుపు కుంకుమ అన్ని అక్షింతలన్నీ అది ఇవన్నీ వేసుకొని ఇగోండి నేనైతే ఇలా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? ఎవరికి కానీ నేను చెప్పేది అర్థం కాకపోతే, మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మీకు అర్థం కాకపోతే నాకు మెసేజ్ చేయండి, నేను డీటెయిల్గా అనేది మీకు మెసేజ్ అనేది చేస్తాను, ఓకేనా? Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్.